ఈరోజు మనం shravanamasam వచ్చేసింది కదా, సో అమ్మవారికి ఒక్కొక్క వారం ఒక్కొక్క డిఫరెంట్ నైవేద్యాలు పెట్టాలి. ఫస్ట్ ఫ్రైడే మనం paal payasam ఎలా చేయాలో చూద్దాం. దానికి ఏమేం కావాలో చెప్తాను, నోట్ చేసుకోండి. ఓకే,
paal payasam తయారు చేయడం ఎంత సులభమో నేను మీకు ఈజీ పద్ధతిలో చెప్తాను, ఫాలో అయిపోండి. ఫస్ట్ 1 లీటర్ పాలు కాచి చల్లార్చిన తీసుకున్నాను. పాలు కాచి చల్లార్చిన తీసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక half cup basmati rice, sugar, dry fruits, పచ్చకర్పూరం, ఏలకాయల పొడి, ఇంకా కొద్దిగా నెయ్యి అనమాట. వీటన్నిటిని కూడా మనం తీసేసుకొని పక్కన రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాల పాయసం ఉడకడానికి ఒక కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి వేడి చేయాలి. ఇంకో పక్క మనం కాచి చల్లార్చిన పాలలోకి మనం తీసుకున్నాం కదా హాఫ్ కప్ బాస్మతి బియ్యాన్ని, వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. కొద్దిగా యాలకుల పొడి కూడా తీసుకున్నాం కూడా దాన్ని కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలలో రైస్ని యాలకుల పొడిని మనం మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలో పెట్టేసుకొని బాగా ఫ్రిడ్జ్ మనం ఉడకనివ్వాలి. పైన మూత పెట్టేసి స్టవ్ని మనం లిడ్డు పెట్టేసేయాలండి. ఎందుకంటే ఇది ఉడకడానికి మనకు బయట అయితే స్టవ్ మీద దాదాపు 3 to 4 hours పడుతుంది అనమాట. అలా కాకుండా మనం కుక్కర్లో పెట్టామంటే మ్యాక్సిమం 20 to 25 minutes ఉడికితే చాలు. 20 నిమిషాల దాకా మనం సిమ్లోనే పెట్టి ఉడికిన తర్వాత మనం విజిల్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సిమ్లోనే ఉంచి ఉడికిన బియ్యం బాగా మగ్గినట్టు అయ్యి పాలు చిక్కబడుతూ ఉడికినట్టు వస్తాయన్నమాట. ఇప్పుడు 25 మినిట్స్ అయిన తర్వాత చూసామంటే మనకి పాలు బాగా ఉడికిపోతాయండి. సపోజ్ మీకు కానీ అలా ఇంకా ఉడకలేదు, చిక్కబడలేదు అనిపిస్తే ఇంకొక 10 to 15 minutes కూడా మీరు సిమ్లోనే ఉంచి స్టవ్ని కుక్కర్ని అలాగే ఉంచుకోవచ్చు. విజిల్ వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత ఎలా ఉందో చూద్దామా. ఇప్పుడు మీకు 30 మినిట్స్ తర్వాత అంటే 25 మినిట్స్ చల్లారిన తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. చూడండి, పాలు బాగా ఉడికినట్టుగా వచ్చి కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. మనం పొయ్యి మీద పెట్టుకుంటే ఎలా ఉడుకుతాయో అలా ఉడుకుతుంది అనమాట. మీకు బాగా కలర్ చేంజ్ అయ్యి పాలు తిక్కుగా వచ్చి బియ్యం అంతా కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. అదేనండి మీకు పాల పాయసంలో ఏంటంటే బియ్యం బాగా ఉడికి చిక్కగా రావడం అనమాట. అందువల్ల మనకి చాలాసేపు పడుతుంది విడిగా పెట్టాలంటే. కుక్కర్లో పెట్టామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీనిలో తీసుకున్న 1 కప్ షుగర్ని వేసేసి బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు కూడా మళ్ళీ పొయ్యి మీద ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి. షుగర్ వేసేసిన తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం నేను యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. పచ్చకర్పూరం యాడ్ చేస్తే స్మెల్ భలే ఉంటుంది. సో మనం షుగర్ వేసేసి మిక్స్ అయ్యేదాకా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి డ్రై ఫ్రూట్స్ కూడా నేను చెప్తున్నానండి, అది ఆప్షనలే. జనరల్గా అయితే చాలామంది డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయరు. నేను కేవలం మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదనమాట. ఇప్పుడు చూసారా, షుగర్ బాగా మెల్ట్ అయిపోయింది కదా, తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక చిన్న గిన్నెలో మనం డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకుందాం. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని, నెయ్యి కూడా ఎక్కువ అక్కర్లేదండి, 1 or 2 spoons వేస్తే చాలు. దానిలోకి నేనైతే ఈవేళ క్యాష్యూస్ వేయిస్తున్నాను. జనరల్గా నేను చెప్పాను కదా ఆల్రెడీ, డ్రై ఫ్రూట్స్ వేసినా వేయకపోయినా కూడా చాలా పాయసం అనేది చాలా బాగుంటుంది. కేవలం మీకు పాలు చిక్కబడి బాస్మతి రైస్ ఉడకడమేనండి, అంతేను. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం చేసుకున్న పాయసంలో మిక్స్ చేసేసామంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ paal payasam రెడీ అయిపోతుంది అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేయడమే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అమ్మవారి దయ వల్ల మనందరం అంతా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇంకో కొత్త వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు మరి.